అపూర్వ ఎలాగైనా సరే శరత్ చంద్రను చంపేసి ఆస్తిని సొంతం చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాతతో తన ప్లాన్ గురించి చెప్తూ, పిన్ని నా చేతులతో నేను బావని చంపలేకపోతున్నాను. ఎంతైనా ఒకప్పుడు నేను బావని ప్రేమించిన దాన్ని కదా, అందుకే ఈరోజు రాత్రికే బావ చావుకి ముహూర్తం పెట్టాను. ఒక రౌడీని మాట్లాడాను. ఎలాగైనా సరే మనం బావని కరెంటు పోయేలాగా చేసి ఇంట్లో నుండి బయటకు తీసుకొని వస్తే అప్పుడు మొత్తం కూడా వాడే చూసుకుంటాడు, మన చేతులకు ఎటువంటి మట్టి అంటుకోదు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటుంది. మొత్తానికి అల్లుడు గారి బర్త్డే రోజే డెత్ డే కూడా ప్లాన్ చేసావన్నమాట అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమితో, చూడు భూమి, అనుకున్న ప్రకారమే మరొక వారం రోజుల్లో మన పెళ్ళి జరిగిపోవాలి. ఒకవేళ ఈ వారం రోజుల్లో మీ నాన్న స్పృహలోకి వస్తే సరే, ఒకవేళ రాకపోతే పెళ్లి తర్వాత ఎలాగైనా సరే ఆయన బ్లెస్సింగ్స్ని నీకు అందేలాగా చేస్తాను, it's my promise అంటూ గగన్ భూమికి ప్రామిస్ చేస్తాడు. ఇంతలో శారద అక్కడికి వచ్చి, అమ్మ భూమి, గగన్ రండి భోజనం వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఆకలిగా లేదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటమ్మా ఈ అత్తయ్య చేసిన వంట అంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అదేం లేదత్తయ్య, ఆకలిగా లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అదేం కుదరదు, ఈరోజు నువ్వు నేను వండినవన్నీ తినాల్సిందే, నీకు ఇష్టం అని చెప్పి నేను గుత్తి వంకాయ కూర చేశాను, ఆలు ఫ్రై కూడా చేశాను, రామ్మ అంటూ అలా శారద బలవంతంగా భూమిని తీసుకెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి భూమి తినకుండా ఆలోచిస్తూ ఉంటే శారదాని ముద్దలు కలిపి భూమికి తినిపిస్తూ ఉంటుంది. ఇక భూమి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే, ఏమ్మా కారంగా ఉందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. లేదంటీ, మా అమ్మ గుర్తొచ్చింది, మా అమ్మ ఎలా ఉంటుందో నేను చూడలేదు, తన గోరు ముద్దలు కూడా తినే అదృష్టం కలగలేదు. మిమ్మల్ని చూసిన ప్రతిసారి ఒకవేళ మా అమ్మ ఉండుంటే నన్ను కూడా ఇంతే ప్రేమగా చూసుకునేదేమో అని అనిపిస్తూ ఉండేది. పెళ్ళైన తర్వాత అమ్మ లాంటి మీరు నాకు అత్తయ్యగా దొరుకుతున్నారు, నిజంగా ఈ విషయంలో నేను అదృష్టవంతురాల్ని అని చెప్పి భూమి ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు శారద భూమి కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు తింటానంటే ప్రతిరోజు కూడా ఇలా నా చేత్తో నీకు గోరు ముద్దలు తినిపిస్తూనే ఉంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భోజనం చేసిన తర్వాత భూమి, సరే ఆంటీ నేను ఇక బయలుదేరుతాను, అక్కడ నాన్నని చూసుకోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, పద భూమి నేను డ్రాప్ చేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దులేండి గగన్ గారు, నేను వెళ్ళిపోతాను, మీరు ఆఫీస్కి సంబంధించి ఎవరినో క్లయింట్స్ని కలవాలన్నారు కదా, వాళ్ళని కలవండి అని చెప్పి భూమి ఒక్కతే అలా అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. మరోపక్క అపూర్వ రాత్రి అవ్వడంతో అందరూ నిద్రపోయిన తర్వాత ప్లాన్ చేసి కరెంటు తీస్తుంది. ఆ చీకట్లో శరత్చంద్రను అపూర్వ ఇంట్లో నుండి బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది. గోరింటాకు సుజాత కూడా అపూర్వకి సాయం చేస్తూ ఉంటుంది. అలా స్ట్రెచ్చర్ మీద ఇద్దరు కూడా శరత్చంద్రని బయటకు తీసుకొని వస్తారు. మరో పక్క భూమి కిటికీలో నుండి బయటకు చూసేసరికి అందరి ఇళ్లల్లో కరెంట్ ఉండడంతో, ఇదేంటి అందరి ఇళ్లల్లో కరెంట్ ఉంది కదా, మరి ఈ ఇంట్లో మాత్రమే పోవడం ఏంటి, ఒకవేళ కావాలని ఎవరైనా మెయిన్ ఆఫ్ చేసి ఉంటారా అని చెప్పి భూమి బయటకు వస్తుంది. అలా భూమి బయటకు వచ్చేసరికి అనుకోకుండా తనకి శరత్చంద్ర కాలు తగులుతుంది. భూమి చేతికి శరత్చంద్ర కాలు తగలడంతో తను చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటాడు. దాంతో నాన్న నాన్న మిమ్మల్ని ఎవరు బయటకు తీసుకొచ్చిందని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. భూమి ఎక్కడ ఇంట్లో వాళ్ళందరికీ ఆ విషయం చెప్పేస్తుందేమోనని భయపడి అపూర్వ బలవంతంగా భూమి నోరు మూయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా భూమి నోరు మూసిన తర్వాత భూమి తప్పించుకునే ప్రయత్నంలో వెళ్ళి కారు మీద పడిపోతుంది. ఇక దాంతో ఆ కారు ఒక్కసారిగా మోగుతూ ఉండడంతో ఆ సౌండ్ విని ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అపూర్వ సెట్ చేసిన రౌడీ అక్కడికి వచ్చి శరత్ చంద్రని పొడవబోతూ ఉంటాడు. శరత్ చంద్రని రౌడీ పొడవబోతూ ఉంటే భూమి తన చేతిని అడ్డుగా పట్టుకుంటుంది. రే ఎవడ్రా నువ్వు, మా నాన్నని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని చెప్పి భూమి ఆ కత్తిని గట్టిగా పట్టుకోవడంతో తన చేతికి గాయమయ్యి రక్తం శరత్చంద్ర మొహం మీద పడుతూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా శరత్చంద్ర కోమాలో నుండి బయటకు వస్తాడు. ఆ రౌడీని నెట్టి పడేయడంతో రౌడీ కింద పడిపోతాడు. శరత్చంద్ర లేచి కూర్చోవడంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. నాన్న నాన్న అని చెప్పి భూమి శరత్చంద్రని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అమ్మ భూమి అంటూ ఒక్కసారిగా భూమిని హత్తుకుంటాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ కార్ సౌండ్ విని బయటకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంట్లో వాళ్ళు రావడంతో రౌడీ అక్కడి నుండి పారిపోతాడు. ఇక అపూర్వ టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది. బాగా చెమటలు పడుతూ ఉండడంతో తన చీర కొంగుతో మొహానికి ఉన్న చెమటల్ని తుడుచుకుంటూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్రతో, నాన్న ఇప్పుడు మీకు ఎలా ఉంది నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి నాకు ఇప్పుడు బాగానే ఉందమ్మా, దయచేసి నన్ను క్షమించు, అన్యాయంగా నిన్ను ఆ రోజు ఇంట్లో నుండి వెళ్ళగొట్టాను, నువ్వు నా కన్న కూతురువని తెలియక నేను ఆ తప్పు చేశాను, నన్ను క్షమించు తల్లి అంటూ శరత్చంద్ర భూమి చేతులు పట్టుకొని క్షమాపణ చెబుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ షాక్ అవుతూ, బావా భూమి మీ కన్న కూతురని ఎలా తెలిసిందని చెప్పి అంటూ ఉంటే, నేను కోమాలోనే ఉన్నాను కానీ మీరు మాట్లాడే ప్రతి మాట కూడా నేను విన్నాను, కోమాలో ఉన్నప్పుడు ఎవరేం చేశారో అవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. అసలు ఇంతకీ మీకు ఈ ప్రమాదం ఎలా జరిగింది బావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, నేనే పొరపాటున కాలు స్లిప్ అయ్యి ఆ గాజు సీసా మీద పడిపోయాను, అలా ఆ ప్రమాదం జరిగిందని చెప్పి అబద్ధం చెబుతాడు. అమ్మయ్య, నేనైతే సేఫ్ అయ్యాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. కానీ అసలు బావ అందరికీ నా పేరు ఎందుకు చెప్పలేదు, ఎందుకు నన్ను అరెస్ట్ చేయించాలనుకోలేదు అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. మనమందరం రేపు మాట్లాడుకుందాం, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక మీరా శరత్చంద్రాన్ని పట్టుకొని ఏడుస్తూ, అన్నయ్య నీకు అలా అయ్యేసరికి మేమందరం ఎంత బాధపడ్డామో తెలుసా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, తెలుసమ్మా, ఎవరెవరు నా కోసం బాధపడ్డారో, ఎవరెవరు నా మీద కుట్ర చేయాలనుకున్నారో వాళ్ళందరి గురించి నాకు తెలుసు, నేను చూసుకుంటాను కదా, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి శరత్చంద్ర మీరని పడుకోమని చెబుతాడు. ఆ తర్వాత ఒంటరిగా ఉన్న అపూర్వ దగ్గరికి శరత్చంద్ర వచ్చి, నీ గురించి అందరి ముందు నేనెందుకు బయట పెట్టలేదా అని ఆలోచిస్తున్నావా? నీకు ఒకేసారి శిక్ష పడేలాగా చేస్తే దర్జాగా జైలుకు వెళ్ళి నీ జీవితం నువ్వు గడుపుతావు. అదే ఇక్కడే ఉండనిస్తే ప్రతి క్షణం నీకు నరకం చూపించొచ్చు. ఇన్ని రోజులు ఇంటి పెత్తనం అంతా తీసుకొని అందరి ముందు మంచిదానిలాగా నటించావు. నీలాంటి దానికి ఒక్క శిక్షతో బుద్ధి చెప్పకూడదు. అనుక్షణం నరకం అంటే ఏంటో నీకు చూపించాలి. అందుకే నా కూతురికి జరగబోయే పట్టాభిషేకాన్ని నువ్వు కళ్ళారా చూసి కుమిలి కుమిలి ఏడవాలి. ఈ ఇంట్లో నిన్నొక పని మనిషి కంటే హీనంగా అందరూ చూస్తూ ఉంటే నా శోభను ఎందుకు చంపి తన స్థానంలోకి వచ్చానా అంటూ నువ్వు బాధపడాలి. అలా నువ్వు అనుకునే విధంగా ఇప్పటి నుండి నేను చేస్తాను. ఈ శరత్చంద్ర అంటే ఏంటో, శరత్చంద్రతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నువ్వు చూస్తావా అని చెప్పి అపూర్వకి ఎంతో స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఇంటికి మీడియా వాళ్ళు వస్తారు. ఇదేంటి మీడియా వాళ్ళు వచ్చారని చెప్పి కృష్ణప్రసాద్, అపూర్వ వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర నేనే రమ్మన్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఈరోజు మీడియా ముందు నా కన్న కూతురు భూమిని అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర, నా వేల కోట్లకు వారసురాలు వచ్చేసింది తను భూమి. ఈ రోజు నుండి నాకు సంబంధించిన కంపెనీలతో పాటు నా ఆస్తుల వివరాలన్నీ కూడా తనే చూసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర మీడియా ముందు భూమిని తన వారసురాలిగా ప్రకటిస్తాడు. అలాగే శరత్చంద్ర మీడియా ముందు గగన్కి క్షమాపణలు చెబుతూ, గగన్కి నాకు ఉన్న శత్రుత్వం గురించి మీ అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజున నేను ఆ శత్రుత్వాన్ని వదిలిపెట్టేయాలని అనుకుంటున్నాను. ఇదంతా కేవలం నా కూతురు కోసం. నా కూతురు గగన్ ఇష్టపడింది, అతన్ని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. అందుకే భూమి కోసం నా శత్రుత్వాన్ని కూడా పక్కన పెట్టి గగన్ భూమిల పెళ్లిని జరిపించబోతున్నాను. మరొక వారం రోజుల్లో వీళ్ళ పెళ్లి జరగబోతుంది అని చెప్పి శరత్చంద్ర మీడియాకి చెబుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. రా గగన్, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర గగన్ ఒక పక్క, భూమిని ఒక పక్క హక్ చేసుకొని వీళ్ళ పెళ్ళి నా చేతుల మీదుగా గ్రాండ్గా జరిపించబోతున్నాను అని చెప్పి శరత్చంద్ర మీడియా ముందు అనౌన్స్ చేయడంతో ఇక అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.